నైన్త్ టెన్త్లో చూజ్ చేసుకోవచ్చు, టెన్త్ పాస్ అయిన తర్వాత చూజ్ చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ చదివేటప్పుడు చూజ్ చేసుకోవచ్చు, ఇంటర్మీడియట్ తర్వాత చూజ్ చేసుకోవచ్చు కెరియర్ని. ఇలా స్టెప్స్ అండి. కాకపోతే ఎంత తొందరగా మీరు కెరియర్ను చూజ్ చేసుకుంటే ఆయా రంగంలో అంత ముందుకు వెళ్ళిపోతుంటారు. ఇంకా మిగతా వాళ్ళు లేటుగా చూజ్ చేసుకుంటారు కాబట్టి మీరు వాళ్ళకంటే అందన అందనంత ఎత్తులో ముందుకెళ్ళిపోతుంటారు. ఎంత లేటుగా చూజ్ చేసుకుంటే కెరియర్ని అంత వెనకబడిపోతుంటారు. ఇది పోటీ ప్రపంచం అండి. ఈ పోటీ ప్రపంచంలో ఎవరు తొందరగా నిర్ణయాలు తీసుకొని అమలు పరుస్తారో వాళ్ళే ముందుకెళ్ళగలుగుతారు. ఒక మంచి స్టేజు కెరియర్ని ఎంచుకునేటటువంటి స్టేజు, చదువా ఉద్యోగమా, మీరు జీవితంలో ఎలా స్థిరపడాలనుకుంటున్నారు అనేటటువంటి డిసైడ్ చేసుకోవడానికి ఒక మంచి స్థాయి ఏంటి అంటే అండర్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు, అంటే మీరు డిగ్రీ చదివేటప్పుడు, ఇంజనీరింగ్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, బీఏ కావచ్చు, బీకామ్ కావచ్చు, ఏదైనా ఒక మీరు అండర్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ చేసేటప్పుడు అప్పుడు డిసైడ్ చేసుకోండి. ఇది చాలా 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 క్రూషియల్. ఇది ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఎయిటీ పర్సెంట్ ఫైనల్. ఇంకా మీ కెరియర్ని చూజ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి పర్ఫెక్ట్ సం సమయం అండి. ఎందుకంటే దీని తర్వాత మీకు అవకాశాలు ఇంకా తగ్గిపోతూ ఉంటాయి. జనరల్గా గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడే స్టూడెంట్స్ నేను ఇంకా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలా, గవర్నమెంట్ జాబ్ సంపాదించాలా, లేదా ప్రైవేట్ జాబ్ సంపాదించాలా, అంటే జాబ్ వైపు వెళ్ళాలా, లేదంటే పరిశ్రమ వైపు వెళ్ళాలా, లేదంటే ఉన్నత స్టడీకి వెళ్ళాలా అని డిసైడ్ చేసుకుంటారు. ఏ స్టడీకి వెళ్ళాలనేది ఇక్కడ డిసైడ్ అవుతుందండి. ఏ వైపుకు వెళ్ళాలనేది ఇక్కడ డిసైడ్ అవుతుంది. లైఫ్లో ఎలా స్థిరపడాలి అనేది ఇక్కడ స్థిర ఇక్కడ డిసైడ్ అవుతుంది. సో మనకు మీరు అండర్ గ్రాడ్యుయేషన్ చేసేటప్పుడే, అంటే డిగ్రీ చేసేటప్పుడే డిసైడ్ చేసుకోండి. ఆ మూడేళ్ళు నాలుగేళ్ల డిగ్రీలో మీ కెరీర్కు సంబంధించిన దాని మీదనే కృషి చేయండి. డెఫినెట్గా మీరు సక్సెస్ కాగలుగుతారు. సో కాబట్టి అండర్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు, అంటే మీరు డిగ్రీ చదివేటప్పుడే డిసైడ్ చేసుకోండి. అయితే పోటీ పరీక్షలకు వెళ్ళాలా, గవర్నమెంట్ జాబ్కి వెళ్ళాలా, ప్రైవేట్ జాబ్కి వెళ్ళాలా డిసైడ్ చేసుకోండి. లేదా హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళాలా డిసైడ్ చేసుకోండి. ఆ త్రీ ఫోర్ ఇయర్స్ దాని మీదే దృష్టి పెట్టండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. చూడండి, ఇక్కడ కెరియర్ అంటే ఇన్ని ఉంటాయి: Education, vision, skill, interest, values, మీ గోల్స్ అన్నీ కలిపితేనే మీ కెరియర్. నాకు దాన్ని సాధించాలనేటువంటి గోల్ ఉంది అంటే అది మీ కెరియర్. నేను ఉన్నత స్థానానికి వెళ్ళాలనేటటువంటి ఒక విజన్ ఉంది, కెరియర్. నేను జీవితంలో ఇలా స్థిరపడాలనుకుంటున్నాను, మీ కెరియర్. ఇన్ని కలిపి ఉంటాయండి. దీంట్లో మీ ఇంట్రెస్ట్ కూడా చాలా ముఖ్యం. నేను నమ్మిన, నాకు ఇంట్రెస్ట్ ఉన్న రంగంలో నేను ముందుకెళ్ళాలనుకుంటున్నాను, this is nothing but your career.
ఇంకొక లాస్ట్ ఛాన్స్ మనకు మన కెరియర్ని పర్ఫెక్ట్గా ఎంచుకొని ముందుకు వెళ్ళడానికి ఒక లాస్ట్ ఛాన్స్ ఏంటంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు, డిగ్రీ తర్వాత, అండర్ గ్రాడ్యుయేషన్ తర్వాత, యూజీ తర్వాత పీజీ చేసేటప్పుడు. డెఫినెట్గా యూజీ కంటే పీజీ చేయడంలో ఎక్కువ నాలెడ్జ్ వస్తుందండి. ఆయా రంగంలో పీజీ చేస్తే ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది. సో మీరు అండర్ గ్రాడ్యుయేషన్ తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా వెల్ వెళ్ళొచ్చు. అప్పుడైనా డిసైడ్ చేసుకోండి ఏం చేయాలి, ఏ రంగంలో స్థిరపడాలి. మళ్ళీ సేమ్ ప్రైవేట్ జాబా, గవర్నమెంట్ జాబా, స్టేట్ గవర్నమెంట్ జాబా, సెంట్రల్ గవర్నమెంట్ జాబా, బిజినెస్ చేయాలా, నేనే ఒక పరిశ్రమ నడిపించాలా, లేదా బిజినెస్ రిలేటెడ్ వెళ్ళాలా, మీడియా రిలేటెడ్ వెళ్ళాలా, దేంట్లోకి వెళ్ళాలి, ఏ రంగంలోకి వెళ్ళాలి, ఎట్లా స్థిరపడాలి అని అప్పుడు చాలా చాలా సీరియస్గా డిసైడ్ చేసుకోండి. ఇది ఇంకా కంపల్సరీ అండి. ఇంకా ఇది చాలా నైంటీ పర్సెంట్ మీరు ఇక్కడ డిసైడ్ అయిపోవాలి. ఇక్కడ డిసైడ్ కాలేదు అంటే తర్వాత మీరు డిసైడ్ అయినా కానీ చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, ఎక్కువ శ్రమ పడాల్సి వస్తుంది. చాలా సింపుల్ అండి. మీరు ఎంత తొందరగా నిర్ణయం తీసుకొని ఎంత తొందరగా అమలు పరుస్తారో, లేదా ఎంత తొందరగా మీరు కెరియర్ని డిసైడ్ చేసుకొని ఆ రంగంలో పోతారో అంత తక్కువ శ్రమతోనే బయటపడతారు. అంత తక్కువ శ్రమతోనే మీరు ఆ కెరియర్లో ముందుంటారు, హై లెవెల్కి వెళ్ళిపోతారు. మీరు లేట్ అవుతున్న కొద్దీ పీజీ తర్వాత థర్టీ ఇయర్స్ వయసులో, థర్టీ ఫైవ్ ఇయర్స్ వయసులో ఇలా నెమ్మది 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 నెమ్మదిగా మీరు మీ స్థాయిని, అంటే బాగా ఏజ్ అప్పుడు మీ నిర్ణయం తీసుకుంటే శ్రమ ఎక్కువ పడాలి, చాలా అంశాలు కలిసి రావాలి మనకు. అందుకే మీరు సాధ్యమైనంత తొందరగా మీ నిర్ణయాన్ని తీసుకోండి. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడు అప్పుడు చూసుకోవాలి, ఏది పోటీ పరీక్షలా, ఉన్నత చదువులా, బిజినెసా, పరిశ్రమను స్టార్ట్ చేయాలా, ప్రైవేట్ ఉద్యోగమా, గవర్నమెంట్ ఉద్యోగమా, ఏదో ఒకటి డిసైడ్ చేసుకోండి. ఏ రంగంలోకి వెళ్ళాలో నిర్ణయించుకోండి. ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది పోటీ ప్రపంచం. మీరు కెరియర్ని ఎంత తొందరగా స్టార్ట్ చేస్తే అంత ముందుంటారు. కెరియర్లో మీకు ఎంత నాలెడ్జ్ ఉంటే అంత ముందుంటారు. నో డౌట్ పట్టుదల, హార్డ్ వర్క్ ఇవన్నీ తర్వాత అండి. ముందు మీ ఇష్టమైన కెరియర్ని ఎంచుకొని ఆ తర్వాత ఆ కెరియర్లోనే మీరు హార్డ్ వర్క్ చేయండి, నిరంతర శ్రమ పడండి, పట్టుదలతో పనిచేయండి, నిజాయితీగా పనిచేయండి. ఇవి తర్వాత. ముందు మీరు కెరియర్ని ఎంచుకొని స్టార్ట్ చేసి ఇవన్నింటితోని పని చేస్తే డెఫినెట్గా సక్సెస్ వస్తుంది. నూటికి నూరు శాతం సక్సెస్ వస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో చాలామంది ఉన్నత స్థానానికి వెళ్ళిన వాళ్ళు ఇలా కెరియర్ని సాధ్యమైన తొందరగా స్టార్ట్ చేసిన వాళ్ళే. ఈరోజు ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగాలు స్టార్ట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఇంటర్మీడియట్లో, డిగ్రీలో, డిగ్రీ చదివేటప్పుడే లేదా పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదివేటప్పుడే తమ లక్ష్యాన్ని స్పష్టంగా ఎంచుకొని ముందుకు సాగిన వారే. వాళ్ళే ఈరోజు సక్సెస్ అయ్యారు, కెరీర్లో ముందున్నారు, ఉన్నత స్థానాల్లో ఉన్నారు.